తర్వాత తను వెళ్లాల్సిన పట్టణానికి ఫ్లైట్లు లేవు కానీ ఖచ్చితంగా కాన్ఫరెన్స్ కి వెళ్ళాలి ఏం చేశాడో తెలుసా రెండుకి ఒక కారు తీసుకున్నాడు తనే డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతా ఉన్నాడు భయంకరమైన వర్షం ఆ వర్షంలో దారి తప్పిపోయాడు చీకటి పడిపోయింది ఒక పల్లెటూరు వచ్చింది ఒక ఇంట్లో దీపం ఉంది కారు ఆపాడు వెళ్ళమ్మా అని పిలిస్తే ఆ ఇల్లాలు బయటకు వచ్చింది ఏంటండి నేను దారి తప్పిపోయానమ్మా బాగా ఆకలిగా ఉంది కనీసం కొంచెం టీ అన్న ఇస్తే ఆకలి తగ్గిద్దమ్మా కూర్చోమంది అయ్యా మీరు టీ తాగుతూ ఉండండి నేను ప్రార్థన చేయాలి దేనికి నాకు ఒక సమస్య ఉంది అయ్యా ప్రార్థన చేసుకోవాలి దేవుడు సరే చేసుకోమా ప్రార్థన చేసుకో అక్కడే మంచం ఉందని ఆ మనసు మీద ఉన్నాడండి మోకరించి ప్రార్థన చేస్తుందండి ఏమని తెలుసా అయ్యా చిన్న పిల్లాడు క్యాన్సర్ తో అల్లాడిపోతున్నాడు హాస్పిటల్ కి తీసుకెళ్తే వాళ్ళు ఏం చెప్పారో తెలుసా అమ్మా ఈ క్యాన్సర్ మేము నయం చేయలేం ఒకే ఒక్కడు నయం చేయగలడు ఎవరో డాక్టర్ సంతోష్ అంట ఆయన క్యాన్సర్ స్పెషలిస్ట్ అట ఆయన పెద్ద పట్టణంలో ఉంటాడట అతని దగ్గరికి తీసుకెళ్లే దారి నాకు లేదు ఏం చేస్తావో నాకు తెలియదు అయ్యా డాక్టర్ గారిని మాకు పరిచయం చేయ ప్రార్థన న్యాయిస్తున్నా టీ తాగేవాడు కాస్త ఆ కప్పు పక్కన పెట్టేశాడండి అండి పేరేమిటి సంతోష్ ఏమి స్పెషలిస్ట్ క్యాన్సర్ స్పెషలిస్ట్ ఆ ప్రార్థన అయిపోయిన తర్వాత రెండు చేతులు జోడించి నాకు స్వతహాగా దేవుడు అంటే నమ్మకం లేదమ్మా కానీ నువ్వు సేవిస్తున్న దేవుడు మాత్రం సామాన్యుడు కాదమ్మా నీ ప్రార్థన ఆలకించే దేవుడు ఉన్నాడని ఆ దేవుడు నువ్వు సేవించే దేవుడు అని ఈ రోజు నీ ప్రార్థన ద్వారా నాకు తెలిసిందమ్మా ఆ వర్షం గురిపించాడు నన్ను కారెక్కించాడు దారి తప్పించాడు చిందగా ఇంటికి తీసుకొచ్చేసాడు ఈ దేవుడు సామాన్యుడు కాదమ్మా